చేసినవ్వు తులం బంగారం ఇస్తా అని ఎగవెట్టినావు స్కూటీలు ఇస్తాను మోసం చేసినావ్ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను మోసం చేసినావ్ అందుకే ఎంపీ ఎన్నికలని కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ జప్తయింది అందుకే మా గద్దు వాళ్ళు మీకు కళ్ళు గించి వార్త పెట్టిండ్రు ఇప్పటికైనా కళ్ళు గరువు అని పల్ల కొద్ది అసెంబ్లీలో మేము గట్టిగా మాట్లాడే దానికి మీ ఆరెస్ కవిన్ కుమార్ గొర్రె తప్పిపోయే కాంగ్రెస్ కోటేసింది అనుకో ఏమంటాడే రేవంత్ రెడ్డి అరే రెండు లక్షల రుణమాఫీ రుణమాఫీనా పదిహేను వేల రైతు బంధు ఎక్కొట్టినా ఐదు వందలు మక్కలకు వాటి బోనస్ ఎక్కొట్టినా ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వలేదు కౌలు రైతులకు పదిహేను వేలు ఎక్కొట్టినా వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఎక్కొట్టినా ఉద్యోగస్తులకు నాలుగు డిఏఎల్ ఎక్కొట్టినా మహిళలకు ఇరవై ఐదు వందలు ఎక్కువ ముసలమాన్లకు నాలుగు వేలు కొట్టినా నన్నే కనిపించింది ఇచ్చేది లేదు కోటం అనడా నన్నే గెలిపించింది ఇచ్చేది లేదు కోటం నాలుగు నెలలకే ముక్కులకు వచ్చింది ఇప్పుడు గిట్ట దొరకబట్టకపోతే అడగబట్టకపోతే మళ్ళీ నాలుగేళ్ల దాకా దొరకబడ్ బలం ఇవ్వండి మేము కొట్లాడటం కృష్ణమోహన్ రెడ్డి నేను అసెంబ్లీలో కాంగ్రెస్ మెడల్ వంచడం మన హక్కుల కోసం నిలబడతాం తెగబడతాం మీకోసం దేనికైనా గట్టిగా పోరాటం చేస్తాం మేము ఆ బలాన్ని మీరు ఇవ్వాలి లేదంటే కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటికే మీరు చూస్తున్నారు వాళ్ళు నీళ్లు లేవా బాబు మంచి నీళ్లు కావాలి పంటలు ఎండుతున్నాయి కాల్వ కింద నీళ్లు కావాలంటే ఈ రేవంత్ రెడ్డి మంత్రులు మా మీద గొంతు పెంచుతున్నారు సరే మమ్మల్ని ఎంత తిట్టుండి పడతాం దానికి ఇబ్బంది లేదు కర్ణాటకకు పోండి ఒప్పించి ఐదు టిఎంసీల నీళ్లు తేవాలని చెప్పి నేను గద్వాల నుంచి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా పనిచేయండి నీళ్లు కావాలి రాజకీయాల తర్వాత ప్రజల గొంతు ఎండకుండా చూడండి అక్క జల్ల కష్టాలు రాకుండా చూడండి చివరి దశలో ఉన్న పంటలు కాపాడాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని ఈ రోజు డిమాండ్ చేస్తా ఉంటాను బిజెపి అయినా కూడా దీక్ష వేడి అలా నకలు కొడుతున్నారు మనం చూసి అదే మొత్తం రైతులంతా కేసీఆర్ దిక్కుపోతున్న వాళ్ళకి పోటీ ఉన్నది మొన్న బండి సంజయ్ కరీంనగర్ లో దీక్ష పట్టిండి ఆయన ముంగట ముగ్గురబడతాడు అని ఇవాళ కిషన్ రెడ్డి హైదరాబాద్ లో దీక్ష పట్టిండు వాళ్ళకి ఆపస్లో పట్టలేదు వాళ్ళిద్దరి ఆయన కరీంనగర్ లో నిన్న పట్టిండు అని వేయాలి హైదరాబాద్లో దీక్ష పట్టిండు నేను అడుగుతున్నా అసలు బీజేపీలకు రైతుల గురించి మాట్లాడే హక్కుందా మీకు ఏం చేసిండు రైతులకు పోయిన రెండేళ్ళ కింద మా దగ్గర వడ్లు బాగా వండినాయంటే ఏ వడ్లు కొనమండి ఈ బీజేపీ చేతులు ఎత్తలే ఇదే కృష్ణమోహన్ రెడ్డి నేను కేసీఆర్ అందరం పోయి ఢిల్లీలో నిరాహార దీక్ష పెట్టాం వట్లు కొనమని వడ్లు కొనమంటే నూ కలు పురి ప్రజలకు అది అవమానపరిచిన ఈ బీజేపీకి రైతుల గురించి మాట్లాడే అడుగుతా ఉన్నా అరే ఏం చేసిందా బీజేపీ రైతులకు మీరేం చెప్పిండ్రు స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ అమలు చేస్తాం ఖర్చుల మీద యాభై శాతం రైతులకు మిగిలేటట్టుగా మద్దతు ధర నిర్ణయిస్తామన్నారు ఏమైంది స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ పదేళ్ళైనా ఎందుకు స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ అమలు చేయలేదు బీజేపీ నాయకులు సమాధానం చెప్పారు మద్దతు ధరకు చట్ట బద్దత తెస్తామని పోయినసారి ఎలక్షన్లలో మాటిచ్చారు ఏమైంది మద్దతు ధరకు చట్ట బద్దత అని చెప్పి నేను బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నా నల్ల చట్టాలు తెచ్చారు ఢిల్లీలో నిరాహార దీక్ష చేస్తూ ఢిల్లీకి బయలుదేరి రైతులకు ఇనుప కంచెలు పెట్టి లాఠీ చార్జ్ చేసి గోళాలు ఏడు వందల మంది రైతుల్ని చంపిన ఈ బీజేపీ వెనక వంద ఎలికల దీక్ష పట్టిందట ఈ బీజేపీ ఏడు వందల మంది రైతుల్ని పొట్టన పెట్టుకొని రైతుల జీవితాలు ఆగం చేసి మద్దతు ధరకు మీరు చట్టబద్ధత తేకుండా స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ అమలు చేయకుండా మీరు రైతుల గురించి దీక్ష పట్టుడా ఇది మొసలు కన్నీరు ఇది ఎన్నికల కోసం చేసిన నాటకం అని ఇలా ప్రజలకు అర్థమవుతాం నిజంగా బీజేపీకి రైతుల మీద ప్రేమ ఉంటే రుణమాఫీ చేయండి మా పాలమూరు ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇవ్వండి మీరు రైతులకు చేసిన ఒక్క మంచి మాట ఒక్క హామీ చెప్పగలుగుతారా ఏమీ లేదు రైతులంతా కేసీఆర్ దిక్కు చూస్తున్నారని మీరు నగదిట్ల దీక్షలు పట్టడం స్టార్ట్ చేసింది మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు మా కేసీఆర్ రైతులకు ఏం చేసిండు అంటే మా రైతులు చెప్తారు ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇచ్చిండు రైతు బంధు పదివేలు ఇచ్చిండు రైతు బీమా ఇచ్చిండు పండిన పంట గింజ లేకుండా కొన్నడు చెరువులు మంచిగా చేసిండు చెక్ డ్యాములు కట్టిండు పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసిండు